ఇప్పటిదాకా టాలీవుడ్లో ఒక్క ఫ్లాప్ సినిమా కూడా లేని డైరెక్టర్లలో రాజమౌళి పేరు ముందే ఉంటుంది. తన అద్భుతమైన సినిమాలతో తెలుగు ఇండస్ట్రీ స్థాయిని పెంచే రాజమౌళి విషయంలో ఒక ఆసక్తికరమైన సెంటిమెంట్ కూడా ఉంది. రాజమౌళి ఏ సినిమా తీసినా ఆ సినిమాలో నటించిన హీరో నెక్స్ట్ సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మారుతుంది అని అభిమానులు మాత్రమే కాక చాలా మంది సినీ ప్రముఖులు కూడా నమ్ముతారు. ఈగ సినిమా తర్వాత నాని డిజాస్టర్లు అందుకున్నారు. ఇక బాహుబలి తర్వాత ప్రభాస్ సాహో కూడా ఫ్లాప్ అయింది. ఈ విషయం గురించి ఎప్పుడూ అడిగినా అలాంటిదేమీ లేదని, సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అని తీసే విధానంలో కూడా ఉంటుంది, కానీ తన వల్ల కాదని కొట్టిపారేశారు. ఇక తాజాగా ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్లు హీరోలుగా నటించారు. ఇక రామ్ చరణ్ ముఖ్య పాత్ర పోషించిన acharya సినిమా ఏప్రిల్ 29న విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. కొరటాల శివ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఇక ఎన్టీఆర్ కూడా నెక్స్ట్ సినిమాని కొరటాల డైరెక్షన్లోనే చేస్తున్నారు. చూస్తూ ఉంటే ఈసారి రాజమౌళి ఎఫెక్ట్ కొరటాల శివ మీద పడేట్టు కనిపిస్తోంది.